ఓం శాంతి. 28-02-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, శాంతి కావాలి అంటే అశరీరులుగా అవ్వండి. దేహభావంలోకి వచ్చినందునే అశాంతి కలుగుతుంది. అందువలన మీ స్వధర్మంలో స్థితులై ఉండండి. ప్రశ్న: యథార్థమైన స్మృతి ఏది? స్మృతి చేసే సమయంలో ఏ విషయంపై విశేషమైన గమనం ఉండాలి? జవాబు: స్వయాన్ని దేహం నుండి భిన్నమైన ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడమే యథార్థమైన స్మృతి. ఏ దేహము గుర్తు రాకుండా గమనముంచడం అవసరం. స్మృతిలో ఉండేందుకు జ్ఞాన నశ ఎక్కి ఉండాలి. బాబా మమ్ములను మొత్తం విశ్వానికంతా యజమానులుగా చేస్తున్నారు. మనము ఈ భూమి ఆకాశాలకు సముద్రాలకు అన్నింటికీ అధికారులుగా అవుతాము అని బుద్ధిలో ఉండాలి. ఓం శాంతి. ఓం అంటే అహం అనగా నేను ఆత్మను, కానీ మానవులు ఓం అనగా భగవంతుడని భావిస్తారు. కానీ అలా కాదు. ఓం అనగా నేను ఆత్మని, ఇది నా శరీరం. ఓం శాంతి అని అంటారు కదా, ఓం అనగా నేను ఆత్మను, నా స్వధర్మం శాంతి. ఆత్మ తన పరిచయం ఇస్తుంది. మనుషులు భలే ఓం శాంతి అని అంటారు, కానీ ఓం యొక్క అర్థం ఎవ్వరికీ తెలియదు. ఓం శాంతి అనే పదం బాగుంది. నేను ఆత్మను, నా స్వధర్మము శాంతి. ఆత్మలైన మేము శాంతిధామ నివాసులం. ఇది ఎంతో సహజమైన అర్థం. అర్థం కానంత పొడవుగా లేదు, బడాయి కాదు. ఇప్పుడు ఉండేది నూతన ప్రపంచమా పాత ప్రపంచమా అని కూడా మనుషులకు తెలియదు. నూతన ప్రపంచం పాతదిగా ఎప్పుడవుతుందో, పాత ప్రపంచం మళ్ళీ క్రొత్త ప్రపంచంగా ఎప్పుడవుతుందో ఎవ్వరికీ తెలియదు. ప్రపంచము క్రొత్తదిగా ఎప్పుడవుతుంది, మళ్ళీ పాతదిగా ఎలా అవుతుంది అని ఎవరైనా అడిగితే ఎవ్వరూ తెలుపలేరు. ఇప్పుడు ఉండేది కలియుగ పాత ప్రపంచం, నూతన ప్రపంచమని సత్యుగమును అంటారు. అచ్చా, క్రొత్తది పాతదిగా అయ్యేందుకు ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా ఎవ్వరికీ తెలియదు. మనుషులై ఉండి ఈ విషయం తెలియదు. అందువలన జంతువుల కంటే హీనమని అంటారు. జంతువు అయితే స్వయం తన గురించి ఏమీ చెప్పదు, కానీ మానవుడు నేను పతితుడను అని చెప్తాడు. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. అయితే ఆయన ఎవరో వారికి తెలియనే తెలియదు. పావనము అనే పదం ఎంత బాగుంది. పావన ప్రపంచం స్వర్గం నూతన ప్రపంచంగానే ఉంటుంది. దేవతల చిత్రాలు కూడా ఉన్నాయి, కానీ లక్ష్మీనారాయణులు నూతన పావన ప్రపంచానికి యజమానులు అని ఎవ్వరికీ తెలియదు. ఈ విషయాలన్నీ అనంతమైన తండ్రియే కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. నూతన ప్రపంచమని స్వర్గమును అంటారు.
దేవతలను స్వర్గవాసులు అని అంటారు. ఇప్పుడు ఉండేది పాత ప్రపంచం నరకం. ఇక్కడ మానవులు నరకవాసులుగా ఉన్నారు. ఎవరైనా మరణిస్తే స్వర్గస్థులయ్యారు అని అంటారు. అనగా ఇక్కడ ఉండేది నరకమనే కదా. లెక్క వేసి చూపిస్తే తప్పకుండా ఇది నరకమే అని అంటారు. కానీ మీరు నరకవాసులు అని చెప్తే కోపపడతారు. చూసేందుకు రూపం భలే మనుషులదే కానీ నడవడికలు కోతులవి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. అందుకే గాయనం కూడా ఉంది కదా. స్వయం మందిరాలలో దేవతల ముందుకెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు అని మహిమ చేస్తారు. స్వయాన్ని ఏమని చెప్పుకుంటారు? మేం పాపులము, నీచులము అని చెప్పుకుంటారు. కానీ నేరుగా మీరు వికారులు అని అంటే తిరస్కరిస్తారు, కోపపడతారు. అందువలన తండ్రి కేవలం పిల్లలతో మాత్రమే మాట్లాడతారు, అర్థం కూడా చేయిస్తారు, బయటి వారితో మాట్లాడరు. ఎందుకంటే కలియుగంలోని మనుషులు నరకవాసులు. ఇప్పుడు మీరు సంగం యుగంలో నివసిస్తూ ఉన్నారు, మీరు పవిత్రంగా అవుతున్నారు. బ్రాహ్మణులైన మనలను శివబాబా చదివిస్తున్నారు అని వారు పతిత పావనులని మీకు తెలుసు. ఆత్మలైన మనందరినీ తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. ఇవెంతో సహజమైన విషయాలు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఆత్మలైన మీరు శాంతిధామం నుండి పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తారు. ఈ దుఃఖధామంలోని వారంతా దుఃఖంలో ఉన్నారు. అందువలన మనశ్శాంతి ఎలా లభిస్తుంది అంటూ ఉంటారు. ఆత్మకు శాంతి ఎలా లభిస్తుంది అని అన్నారు. అరే మీరు ఓం శాంతి అని అంటారు కదా, నా స్వధర్మం శాంతి అయితే శాంతి కావాలి అని ఎందుకు వేడుకుంటారు? మీరు స్వయాన్ని ఆత్మాని మర్చిపోయి దేహ అభిమానంలోకి వచ్చేస్తారు. ఆత్మలైతే శాంతిధామంలో ఉండేవి. ఇక్కడ శాంతి ఎలా లభిస్తుంది? అశరీరిగా అయితేనే శాంతి లభిస్తుంది. ఆత్మ శరీరంతో పాటు ఉన్నప్పుడు తప్పకుండా మాట్లాడాల్సి వస్తుంది, నడవాల్సి వస్తుంది. మనం ఆత్మలము పాత్రను అభినయించేందుకు శాంతిధామం నుండి ఇక్కడికి వచ్చాము అని మీకు తెలుసు. రావణుడు మన శత్రువు అని ఎవ్వరూ భావించరు. ఈ రావణుడు ఎప్పటి నుండి మనకు శత్రువుగా అయ్యాడు ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. పెద్ద పెద్ద విద్వాంసులు, పండితులు మొదలైన వారికి కూడా రావణుడెవరో తెలియదు. అతని బూతు బొమ్మను తయారు చేసి తగలబెడతారు. జన్మ జన్మాంతరాలుగా తగలబెడుతూ వచ్చారు. కానీ ఎందుకు కాలుస్తారు కొంచెం కూడా తెలియదు. రావణుడు ఎవరు అని ఎవరిని అడిగినా ఇదంతా కల్పన అని అంటారు. తెలియనే తెలియకుంటే జవాబేం చెప్తారు? శాస్త్రాలలో కూడా ఓ రామ, అసలు ఈ ప్రపంచమే తయారు కాలేదు, ఇదంతా కల్పన అని చాలామంది అంటారు. కల్పన అంటే అర్థం ఏమిటి అని అడిగితే ఇది సంకల్పాల ప్రపంచమని అంటారు. ఎవరు ఏ సంకల్పం చేస్తారో అలా అవుతారు అని అంటారు. కానీ దాని అర్థం తెలియదు. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. కొంతమంది బాగా అర్థం చేసుకుంటారు, కొంతమందికి అర్థమే కాదు. ఎవరు బాగా అర్థం చేసుకుంటారో వారిని స్వంత పిల్లలని అంటారు.
అర్థం చేసుకోని వారిని సవతి పిల్లలని అంటారు. సవతి పిల్లలు వారసులుగా అవ్వలేరు. తండ్రి వద్ద స్వంత పిల్లలు ఉన్నారు, సవతి పిల్లలు కూడా ఉన్నారు. స్వంత పిల్లలు తండ్రి శ్రీమతమును పూర్తిగా అనుసరిస్తారు, సవతి పిల్లలు అనుసరించరు. వీరు నా మతమును అనుసరించక రావణ మతమును అనుసరిస్తారు అని తండ్రి అంటున్నారు. రాముడు రావణుడు అని రెండు పదాలు ఉన్నాయి. రామరాజ్యం ఈశ్వరీయ రాజ్యం, రావణ రాజ్యం ఉన్నాయి. ఇది సంగమ యుగం. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ బీకేలంతా శివబాబా నుండి వారసత్వం తీసుకుంటూ ఉన్నారు. మీరు కూడా తీసుకుంటారా, శ్రీమతమును అనుసరిస్తారా అని అడిగి ఏ మతము అని అంటారు. తండ్రి శ్రీమతమును ఇస్తున్నారు, పవిత్రంగా ఉండండి. నేను పవిత్రంగా ఉండేందుకు నా పతి ఒప్పుకోకుంటే నేను ఎవరి మాటను వినాలి? ఆయనే నా పతి పరమేశ్వరుడు అంటారు. ఎందుకంటే భారతదేశంలో పతియే మీకు గురువు, ఈశ్వరుడు, సర్వస్వము వారే అని నేర్పించారు. కానీ ఈ విధంగా ఎవరూ భావించడం కూడా లేదు. ఆ సమయంలో అలాగే అంటారు, కానీ వాస్తవానికి ఎవ్వరూ అంగీకరించరు. మళ్ళీ గురువుల వద్దకు, మందిరాలకు వెళ్తూ ఉంటారు. నీవు బయటకు వెళ్ళకు, నేను నీకు రాముడి విగ్రహాన్ని ఇంటికే తీసుకొస్తాను, నీవు అయోధ్య మొదలైన స్థానాలకు ఎందుకు వెళ్తావని పురుషులు స్త్రీలతో అంటారు. అయినా అంగీకరించరు. ఇవి భక్తి మార్గంలోని ఎదురు దెబ్బలు. స్త్రీలు అలా తింటూనే ఉంటారు. ఎప్పుడూ భర్త మాటను కూడా అంగీకరించరు. అది రాముడి మందిరమని భావిస్తారు. అరే, మీరు రాముణ్ణి స్మృతి చెయ్యాలా లేక మందిరాన్ని స్మృతి చెయ్యాలా? అయినా అర్థం చేసుకోరు. తండ్రి అర్థం చేయిస్తున్నారు భక్తి మార్గంలో, ఓ భగవంతుడా, మీరు వచ్చి మాకు సద్గతినివ్వండి అని కూడా అంటారు. ఎందుకంటే అతడు ఒక్కరే సర్వుల సద్గతి దాత. కానీ వారు ఎప్పుడు వస్తారో ఎవ్వరికీ తెలియదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, రావణుడే మీ శత్రువు. రావణుడి విషయం అద్భుతమైనది. రావణుడిని ఎందుకు తగలబెడతారో అది కూడా తెలియదు. తగలబెట్టినా మరణించడు. రావణుడంటే ఎవరో ఒక వ్యక్తిలాగా, రాక్షసుల్లాగా అనుకున్నారు, కానీ చెడు వికారాలు అనే విషయం తెలియదు. మనకు అనంతమైన తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది అని పిల్లలైనా మీకు తెలుసు. శివ జయంతిని కూడా ఆచరిస్తారు, కానీ శివుడి గురించి ఎవ్వరికీ తెలియదు. ప్రభుత్వానికి కూడా మీరు అర్థం చేయిస్తారు, శివుడు భగవంతుడు, అతనే కల్పకల్పం వచ్చి భారతీయులను నరకవాసులను స్వర్గవాసులుగా, బికారుల నుండి రాకుమారులుగా చేస్తారు, పతితులను పావనంగా చేస్తారు. వారే సర్వుల సద్గతి దాత. ఈ సమయంలో మనుషులందరూ ఇక్కడే ఉన్నారు. యేసుక్రీస్తు ఆత్మ కూడా ఏదో ఒక జన్మ తీసుకుని ఇక్కడే ఉంది.
వాపస్ ముక్తిధామానికి తండ్రి రాకుండా ఎవ్వరూ వెళ్ళలేరు. వీరందరికీ సద్గతి కలుగజేయువారు ఒక్కరే. వారు చాలా గొప్ప తండ్రి. వారు భారతదేశంలోనే వస్తారు. వాస్తవానికి ఎవరు సద్గతిని ఇస్తారో వారినే భక్తి చేయాలి. ఆ నిరాకార తండ్రి ఇక్కడ లేనే లేరు. వారిని సదా పైనే ఉన్నారు అని భావించి స్మృతి కూడా చేస్తారు. శ్రీకృష్ణుడిని పైన ఉన్నారని భావించరు. మిగిలిన వారందరినీ ఇక్కడే స్మృతి చేస్తారు. శ్రీకృష్ణుడిని కూడా ఇక్కడే స్మృతి చేస్తారు. పిల్లలైన మీరు చేసేది యథార్థమైన స్మృతి. మీరు స్వయాన్ని దేహం నుండి భిన్నంగా ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తారు. బాబా చెప్తున్నారు, మీకు ఏ దేహము గుర్తు రాకూడదు. దీనిపై తప్పకుండా గమనం ఉంచాలి. మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. బాబా మనలను మొత్తం విశ్వానికంతా యజమానులుగా చేస్తున్నారు. భూమి ఆకాశాలకు, సప్త సముద్రాలకు అన్నింటికీ యజమానులుగా చేస్తారు. ఇప్పుడైతే ప్రపంచం ఎన్నో ముక్కలు ముక్కలుగా అయిపోయింది. పరస్పరము ఒకరి హద్దులోకి మరొకరిని రానివ్వరు. అక్కడ ఇలాంటి భేదాలు ఉండవు. తండ్రి ఒక్కరినే భగవంతుడని అంటారు. అలాగనే అందరూ తండ్రులే అని కాదు. హిందూ చీనీ భాయి భాయి, హిందూ ముస్లిం భాయి భాయి అని అంటారు. కానీ దాని అర్థం తెలియదు. హిందువులు ముస్లిం సోదరి సోదరులు అని ఎప్పుడు అనరు. పరస్పరము సోదరులు ఆత్మలే, శరీరాలు కాదు. కానీ ఈ విషయాలు వారికి తెలియదు. శాస్త్రాలు మొదలైన వాటిని వింటూ అన్నిటికీ ఇది సత్యము సత్యము అని అంటూ ఉంటారు. కానీ వారికి ఏమాత్రం అర్థం తెలియదు. వాస్తవానికి వాటిలో ఉండేవన్నీ అసత్యాలు. సత్యఖండంలో అంతా సత్యమే మాట్లాడతారు. ఇక్కడంతా అసత్యమే అసత్యం. ఎవరినైనా నీవు అసత్యం చెప్తున్నావు అని అంటే విరుచుకుపడతారు. మీరు నిజం చెప్పేందుకు వెళ్తే కొందరు తిట్టడము, నిందించడము మొదలు పెడతారు. ఇప్పుడు తండ్రిని బ్రాహ్మణులైనా మీరు మాత్రమే అర్థం చేసుకున్నారు. పిల్లలైన మీరు ఇప్పుడు దైవీ గుణాలు ధారణ చేస్తారు. ఇప్పుడు పంచతత్వాలు కూడా తమో ప్రధానంగా ఉన్నాయని మీకు తెలుసు. ఈ రోజుల్లో మనుష్యులు పంచతత్వాలను కూడా పూజిస్తూ ఉన్నారు. భూతాల స్మృతే ఉంటుంది. తండ్రి అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, భూతాలను స్మృతి చేయకండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ బుద్ధి యోగము బాబా జతలో ఉంచండి. ఇప్పుడు ఆత్మ అభిమానులుగా అవ్వాలి. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో వికర్మలంతగా వినాశనం అవుతాయి. జ్ఞానం మూడవ నేత్రం మీకు లభిస్తుంది. ఇప్పుడు మీరు వికర్మాజీతులు, అంటే వికర్మలను జయించిన వారిగా అవ్వాలి.
స్వర్గము వికర్మాజీతుల శకం, పాపం లేనటువంటి వారిది. ఇది వికర్ముల పాపం చేసేటటువంటి శకం. మీరు యోగ బలం ద్వారా వికర్మలపై విజయం పొందుతారు. భారతదేశం యొక్క యోగం ప్రసిద్ధి చెందినది, కానీ మనుషులకు దానిని గురించి ఏమీ తెలియదు. మేము భారతదేశ ప్రాచీన యోగము నేర్పించేందుకు వచ్చాము అని భక్తులు చెప్తారు, కానీ వీరు హఠయోగులని వారికి తెలియదు. వారు రాజయోగంను నేర్పించలేరు. మీరు తప్ప రాజయోగమును మరెవ్వరూ నేర్పించలేరు. మీరు రాజర్షులు, వారు హద్దులోని సన్యాసులు. మీరు బేహద్దు సన్యాసులు. రాత్రికి పగలకున్నంత తేడా ఉంది. బ్రాహ్మణులైన మీరు తప్ప ఇంకెవ్వరూ రాజయోగాన్ని నేర్పించలేరు. ఇవన్నీ క్రొత్త విషయాలు, క్రొత్త వారు ఎవరు అర్థం చేసుకోలేరు. అందుకే క్రొత్త వారిని ఎప్పుడూ ఇక్కడికి లోపలికి అనుమతించరు. ఇది ఇంద్ర సభ కదా, సెంటర్కే కాదు మధుబనికి అస్సలు అనుమతించరు. అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. సత్యుగంలో మీరు పారస్ బుద్ధి కలవారిగా ఉంటారు. ఇప్పుడు ఇది సంగమ యుగం. రాతి నుండి పారస్ బుద్ధి కలవారిగా బాబా తప్ప ఇతరులెవ్వరూ చేయలేరు. మీరు ఇక్కడికి పారస్ బుద్ధి కలవారిగా ఎందుకు వచ్చారు? భారతదేశం ఒకప్పుడు బంగారు పిచ్చుకగా ఉండేది. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి అధికారులుగా ఉండేవారు. వీరు రాజ్యంను ఎప్పుడు పాలించారో ఎవ్వరికీ తెలియదు. ఇప్పటికి 5000 సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉండేది. తర్వాత వీరు ఎక్కడికి వెళ్ళారు? 84 జన్మలు తీసుకున్నారు అని మీరు చెప్పగలరు. ఇప్పుడు వారు తమో ప్రధానంగా ఉన్నారు. తండ్రి ద్వారా మళ్ళీ సతో ప్రధానంగా అవుతూ ఉన్నారు. దీనిని తత్వం అని అంటారు. ఈ జ్ఞానాన్ని తండ్రి తప్ప ఏ సాధు సత్పురుషులు మొదలైన వారెవ్వరూ ఇవ్వలేరు. అది భక్తి మార్గము, ఇది జ్ఞాన మార్గం. పిల్లలైనా మీ వద్ద మంచి మంచి పాటలున్నాయి. వాటిని వింటే ఆనందంతో రోమాలు నిక్కబొడుచుకుంటాయి. సంతోషాన్ని చూపించే పాదరస మీటర్ ఒక్కసారిగా పైకి ఎక్కుతుంది. ఆ నశ స్థిరంగా కూడా ఉండాలి. ఇది జ్ఞానామృతం. సారాయి తాగితే వారికి నష ఎక్కుతుంది. ఇది జ్ఞాన అమృతం. మీకు నష తగ్గరాదు. సదా ఏకరసంగా పెరిగే ఉండాలి. మీరు లక్ష్మీనారాయణను చూసి చాలా సంతోషిస్తారు. మనం శ్రీమతం అనుసరించి మళ్ళీ శ్రేష్టాచారులుగా అవుతున్నామని మీకు తెలుసు. ఇక్కడ ఈ ప్రపంచాన్ని చూస్తూ కూడా బుద్ధి యోగము తండ్రి వారసత్వంపై ఉంచాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వికర్మాజీతులుగా అయ్యేందుకు యోగ బలము ద్వారా వికర్మలపై విజయం ప్రాప్తి చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న బుద్ధియోగము తండ్రిపై వారు ఇచ్చే వారసత్వంపై లగ్నమై ఉండాలి. సెకండ్ పాయింట్, తండ్రి వారసత్వానికి పూర్తి అధికారులుగా అయ్యేందుకు స్వంత పిల్లలుగా అవ్వాలి. ఒక తండ్రి శ్రీమతమును అనుసరించాలి. తండ్రి ఏం వినిపిస్తారో దానిని అర్థం చేసుకుని ఇతరులకు కూడా అర్థం చేయించాలి.
వరదానం: దివ్య బుద్ధి యొక్క లిఫ్ట్ ద్వారా మూడు లోకాలలో విహరించే సహజ యోగీ భవ. సంగం యుగంలో పిల్లలందరికీ దివ్య బుద్ధి యొక్క లిఫ్ట్ లభిస్తుంది. ఈ అద్భుతమైన లిఫ్ట్ ద్వారా మూడు లోకాలలో ఎక్కడ కావాలి అంటే అక్కడకు చేరుకోవచ్చు. కేవలం స్మృతి యొక్క స్విచ్ ఆన్ చేస్తే ఒక్క సెకండ్లో చేరిపోతారు. అంతేకాక ఎంత సమయం ఏ లోకంలో అనుభవం చెయ్యాలనుకుంటే అంత సమయము అక్కడ స్థితమై ఉండవచ్చు. ఈ లిఫ్ట్ను ఉపయోగించుకునేందుకు అమృత వేళలో కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉంటూ స్మృతి అనే స్విచ్ను యథార్థ రీతి ద్వారా సెట్ చేసుకోండి. అథారిటీగా అయ్యి ఈ లిఫ్ట్ను కార్యంలో ఉపయోగిస్తే రాజయోగులుగా అయిపోతారు. శ్రమ సమాప్తమవుతుంది. స్లోగన్: మనస్సును సదా ఆనందంగా ఉంచడమే జీవితాన్ని జీవించే కళ. ఆనందం లేదు అంటే అది బ్రాహ్మణ జీవితమే కాదు. మామూలు జీవితంలో కూడా ఆనందం ఉంటేనే అది బాగా అనిపిస్తుంది. భగవంతుడు వచ్చి కూడా ఆనందం లేదు అంటే, భాగ్యశాలీలు అవుతూ ఉండి కూడా ఆనందం లేదు అంటే బాబా అంటారు అది బ్రాహ్మణ జీవితం కాదు. మనస్సును సదా ఆనందంలో ఉంచడమే జీవితాన్ని జీవించే కళ అంటే. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అయ్యి ఏకాగ్రతను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏకాంతవాసులకు రెండు అర్థాలు ఉన్నాయి. కేవలం బాహ్య ఏకాంతం కాదు, కానీ ఒకరి అంతములో మునిగిపోయే ఏకాంతము, ఏకకాంత్ ఏకాంత్. ఒక్కరే ఒక్కరి స్మృతే ఉండాలి. 1000 మంది మధ్యలో ఉన్న ఒక్కరే గుర్తుకున్నారు అంటే అది ఏకాంతం. లేకుంటే కేవలం బాహ్య ఏకాంతం ఉంటే బోర్ అయిపోతారు. రోజు ఎలా గడుస్తుందో తెలియడం లేదు అని అంటారు. కానీ ఒక్క తండ్రి అంతంలో మునిగిపోండి. ఎలాగైతే సాగరం లోతులలోకి వెళ్తే ఎంత ఖజానా లభిస్తుంది, అలా ఒక్కరి అంతంలోకి వెళ్ళిపోండి. అనగా తండ్రితో ఏ ప్రాప్తులు కలిగాయో అందులో మునిగిపోండి. ఓం శాంతి.